విమోచన కొరకు. అర్థమైందండి. యేసుక్రీస్తు వారు నియమించబడేందుకు పితృపరమైన వ్యర్థ ప్రవర్తన విడిచిపెట్టినట్టుగా వెండి బంగారం వంటి క్షయ వస్తువుల చేత మీరు విమోచింపలేదు, కానీ అమూల్యమును అమూల్యమైన అనగా నిర్దోషం నిష్కలంకమైన గొర్రెపిల్ల యొక్క క్రీస్తు యొక్క రక్తం చేత మీరు విమోచించబడ్డారు.
అమూల్యమైన రక్తం చేత రక్తము చేత
ఆయన జగత్తు ముందే నియమించబడ్డాడు అన్నమాట. దేవుడు సంకల్పించాడు మానవుల్ని తన స్వరూపంలో తన స్వరూపంలో చేసుకోవాలని. వారు పాపం చేసినప్పుడు యేసు ప్రభు ద్వారా సమాధాన పరచుకోవాలనుకున్నాడు దేవుడు. అది జగత్తు ముందు పరలోకాన్ని భూలోకాన్ని ఏకం చేయాలనుకున్నాడు యేసు ప్రభు వారు. అంటే ఎలాగా? యేసు ప్రభు రక్తం ద్వారా. అదే కొలస్సీ పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిది వచనంలో చెప్తారు చూడండి ఒకసారి. కొలస్సీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదో వచనం.
ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలననియు ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి
ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలనని, అదిగోండి, శిలువ రక్తం చేత సంధి అంటే నిబంధన, సమాధానం, క్షమించండి, సంధి చేయటం, నిబ సమాధానం చేయటం.
సంధి చేసి
శిలువ రక్తం చేత సంధి చేసి ఆయన ద్వారా అంటే యేసుక్రీస్తు వారి ద్వారా సమస్తాన్ని అవి భూలోకమందున్నాయను పరలోకమందున్నాయను వాటన్నిటిని ఆయన ఆ ఆయనతో ఏం చేయాలనుకున్నాడు?
ఆయన ద్వారా సమస్తమును అవి అవి భూలోకమందున్నవైనను పరలోకమందు ఉన్నవైనను వాటన్నిటిని ఆయన ద్వారా తనతో సమాధానపరచుకోవాలని సమాధానపరచుకోవాలని తండ్రి అభీష్టమైన.
సమాధాన పరుచుకోవాలనుకున్నాడు అన్నమాట. అది తండ్రికి అభీష్టమైంది అన్నాడు. ఎప్పుడు? జగత్తు పునాది వేయబడక. అర్థమైందా? ఆ ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనంలో, ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వచనంలో ఎట్లనగా తన ప్రియుని యందు తనకు ఉచితముగా అనుగ్రహించిన తన కృపామహిమ కీర్తి కలిగినట్లు తన తన చిత్త ప్రకారమైన తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం.
ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపామహిమము కీర్తి కలిగిన తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున
అది దేవుని సంకల్పం అంటే తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం. ఆ తన చిత్తమైన ప్రకారం దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకుని మనం ఆ తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమై ఉండాలని అది అండర్లైన్ చేయండి.
యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసము నిర్ణయించుకుని నిర్ణయించుకుని మనము తన ఎదుట తన ఎదుట పరిశుద్ధమును నిర్దోషములై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునిపే
జగత్తు పునాది వేయబడక మునిపే ఆ మాట ఒక్క మాట అండర్లైన్ చేస్తే సృష్టింపబడక ముందు ఆయనకు ఒక సంకల్పం ఉన్నది అర్థం.
ప్రేమ
ఏంటయ్యా అంటే యేసు ప్రభు ద్వారా సమాధాన పరచుకోవడం, యేసుక్రీస్తు వారి ద్వారా కుమారులుగా స్వీకరించడం. అర్థమైందా? కాబట్టి దేవుని పిల్లలుగా సృష్టి చేయటం అంటే సృష్టి చేయటం, మానవ నిర్మాణం చేయటం, ఇవన్నీ కూడా దేవుడు సంకల్పించినవే. ఆ పాపం చేసినప్పుడు మానవుని విడిపించాలని కూడా సంకల్పించిన దేవుడే. ఆ సంకల్పాన్ని బట్టి జగత్తుకు ముందే, జగత్తు పునాది వేయబడక మునిపే దేవుడు యేసుక్రీస్తు వారి ద్వారా ఆ కుమారులుగా స్వీకరించాలని నిర్ణయం చేసుకున్నాడు అనమాట. కాబట్టి సంకల్పం చేశాడు. సంకల్పం అనేది చేసిన తర్వాత యేసు ప్రభు రాకడ వరకు ఆయన సృష్టి అంతా కూడా ఆయనకు తెలుసు.
రెండవ రాకడ వరకు ఏం జరుగుతుందో తెలుసు. హెబ్రీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము రెండవ వచనం. హెబ్రీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటించబడింది, కానీ వారిని వినిన వారితో విశ్వాసంతో కలిసి ఉండలేదు, కలిసి ఉండలేదు.
వారికి ప్రకటింపబడినట్లు మనకును సువార్త ప్రకటింపబడింది. కానీ వారు వినిన వారితో విశ్వాసం గలవారై కలిసి ఉండలేదు కలిసి ఉండలేదు. కనుక విన్న వాక్యము వారికి
కనుక విన్న వాక్యం వారికి నిష్ప్రయోజనమైంది.
కాగా జగత్ పునాది వేయబడినప్పుడే
కాగా జాగ్రత్తగా పెట్టుకోండి, జగత్తు పునాది వేయబడినప్పుడే ఆయన కార్యములన్నీ
ఆయన కార్యములన్నీ కార్యములన్నీ సంపూర్తి అయి ఉన్నను.
ఎవరు ఎక్కడ ఆయన సంకల్పంలో. దేవునికి ఏం తెలుసు? భవిష్యత్తు అంతా తెలుసా తెలీదా? తెలుసు. ఇప్పుడు కార్యాలన్నీ ఎప్పుడు సంపూర్తి అయిపోయినాయి ఆయనకి? సృష్టి ప్రారంభించినప్పుడే అర్థమైంది. ఆయన కార్యాలన్నీ ఆయన దృష్టిలో ఏమైపోయినాయి? సంపూర్తి అయిపోయింది. అయితే జరగవలసిన ఏర్పాటును బట్టి, అంటే చేయటం అంటే దేవుడు స్వతంత్రంగా చేయటం అన్నీ కూడా జరిగించాలి జరిగించాలి కాబట్టి దేవుడు ఏం చేశాడనమాట? సృష్టి ప్రారంభించాడు, సృష్టిని నిర్మాణం చేశాడు. కాబట్టి దేవుని సంకల్పం ఆది కాండానికి ముందు ఎవరు సంకల్పం ఏం తెలియాలా? దేవుని సంకల్పం తెలియాలి. ఏమి దేవుని సంకల్పం? యేసుక్రీస్తు వారి ద్వారా కుమారులుగా స్వీకరించుకోవడం, యేసుక్రీస్తు వారి ద్వారా సమాధానం పంచుకోవడం, యేసుక్రీస్తు వారి ద్వారా భూలోకాన్ని పరలోకాన్ని ఏకం చేయటం. ఈ యొక్క అమూల్యమైన ఈ అమూల్యమైన సంకల్పం, అలాగే ఆయన స్వకీయ సంకల్పం అనేది దేవుడే చేశాడు అనమాట. అందుకే నేను దేవుని సంకల్పం అనే మాట వాడతాను, గ్రంథంలో వాడబడింది దేవుని సంకల్పం. అదైనా ఎవరి సంకల్పం? దేవుని సంకల్పం. సంకల్పం అంటే పథకం, ప్లాన్, అదైనా. కాబట్టి దేవుడు సంకల్పించిన దాన్ని బట్టి ఆ సృష్టి సంబంధించిన కార్యక్రమాలు, ఆ సృష్టి, మానవ నిర్మాణం, మానవ యొక్క ఆ మానవుడు స్వతంత్రంగా చేస్తే వాళ్ళు పాపం చేయడం, ఇవన్నీ జరిగినాయి అన్నమాట. అర్థమైందా? అర్థమైంది. కాబట్టి ఆది కాండం అనేది ఆ అనగా ఆరంభాల గ్రంథం అని చెప్పడంలో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కారణం ఏంటంటే ధర్మశాస్త్రానికి పరిచయాన్ని ఇస్తుంది. అంత మాత్రమే కాకుండా ఇశ్రాయేలు మూల పురుషుణ్ణి, ఇశ్రాయేల్ నుంచి వచ్చిన ఇశ్రాయేలు అలాగే పాపం అనేది ఎలా వచ్చింది, మానవుడు ఎలా సృష్టించబడ్డాడు, సృష్టి ఎలా వచ్చింది, అపవాది ఆరంభం ఎక్కడ, ఇవన్నిటినీ కూడా అన్నిటి ఆరంభాన్ని తెలియజేసేది ఆది కాండం. అయితే ఆది కాండానికంటే అనగా ఆ సృష్టి కంటే ముందు దేవుడి సంకల్పం కూడా ఉందని మనకు అపోస్తుల యొక్క బోధలో తెలియచేయడం జరిగిందనమాట. కాబట్టి అపోస్తుల బోధ నుంచి జాగ్రత్త పెట్టుకోండి. అపోస్తులు బోధించిన బోధలోకి వచ్చాం మనం. ముందు ఆది కాండం చదవలేదు మనం, గుర్తుపెట్టుకోండి. ముందు మనకి ఏమి పడింది? ముందు మనకి ఏమి పడింది? దేవుడు ఉన్నాడు.
ఆయన క్రీస్తు ద్వారా రక్షణ అంతేనా? కాబట్టి మనం ఏమయ్యాం? క్రైస్తవులు అయ్యాం. మనకు ఆదికాండం తెలుసా? తెలియదు. కాబట్టి క్రైస్తవులు ఎందుకు అయ్యాం? మనకు రేపు పొద్దున్న అనగా పాప క్షమాపణ ఉందని, దేవుడు ఉన్నాడని నమ్మి యేసు దేవుని కుమారుడని విశ్వసించి ఆ రక్షించబడ్డాం అనమాట. రక్షించబడిన మనం, రక్షించబడిన మనకి రక్షించబడిన మనకి కానీ ఇశ్రాయేల్ కానీ ఎందుకు ఆది కాండాన్ని రాయించాలంటే అసలు మానవ అంటే మన ఆరంభం, మన సృష్టి, మన ఆరంభం, అలాగే పాపం యొక్క ఆరంభం, ఇవన్నిటిని కూడా ఇశ్రాయేల్ యొక్క మూలం, అలాగే క్రీస్తు రావాల్సిన అవసరం, ఇవన్నీ తెలియజేసేటానికి సంబంధించింది ఆది కాండం. కాబట్టి మనం క్రైస్తవులు అయిన తర్వాత ఆది కాండం చదవాలి కదా. క్రైస్తవులు అయిన తర్వాత కదా ఆది కాండం చదవం, లేకపోతే ఆది కాండం చదివి క్రైస్తవులు అయ్యామా? క్రైస్తవులు అయ్యాక ఆది కాండం చదవం. శాస్త్రవేత్తలు క్రైస్తవులు అవ్వకుండా ఆది కాండం చదువుతారు. నాలుగో దినాన్ని సూర్యుడు చేశారంటే వాళ్ళకి అభ్యంతరమే కదా, అవునా కదా? వాళ్ళు దేవుని సంకల్పంలోకి వచ్చి ఆలోచన చేశారనుకోండి, దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. కానీ డైరెక్ట్ గా ఆది కాండం జరిగితే ఒక శాస్త్రవేత్తకి ఏం జరుగుతుంది? ఒక దినం ఒక దినం ఏర్పడాలంటే ఆ సూర్యుడు లేకుండా ఏర్పడితే ఈ గ్రంథం మత గ్రంథం. అలా పోయారు వాళ్ళు. పొద్దున్న గ్రంథం అర్థం లేని వాళ్ళు ఎలా పోయారో చాలా మంది ఈ శాస్త్రవేత్తలు అనేవాళ్ళు సింపుల్ గా క్రైస్తవులు అయితే దేవుని సంకల్పం తెలుస్తుంది. దేవుని సంకల్పంలో దేవుని సంకల్పం, దేవుని యొక్క ఔన్నత్యము, ఆయన యొక్క సృష్టిలో ఆయన ఆయన జరిగించిన ఆశ్చర్య కార్యాలు ఇవన్నీ అర్థమైతే అర్థమైందా? ఆ సృష్టి అంటే నాలుగో దినాన్న ఈ క్రమాన్ని నడిపించడానికి చేసినప్పుడు ఆశ్చర్యపోవడానికి అంత అవసరం లేదని ఆశ్చర్యపోరు అనమాట. కారణం ఏంటి? ఎందుకు ఆశ్చర్యపోరు అని అంటే దేవుడు సృష్టిని ముందుకు నడిపించగలడు, వెనక నడిపించగలడు. అవసరమైతే ఒక సూర్యుని ఒక రోజల్లా ఆపేయగలడు. అది దేవుని యొక్క సర్వశక్తి. దేవుని యొక్క సర్వశక్తి తెలియని వాడు ఆది కాండం చదివితే మొదటి అధ్యాయము ఆ ఒకటో అధ్యాయం చదివేసి పక్కనెట్టేస్తారు. కానీ క్రైస్తవుడు అయిన తర్వాత ఆది కాండం ఒకటో అధ్యాయం చదివితే ఆయనకు అనుమానం రాదు. ఎందుకు అనుమానం రాదు? దేవుడు సర్వశక్తిమంతుడు. అర్థమైందా? ఏ ఎప్పుడు ఏదైనా చేయగలిగి నడిపించగలిగిన వాడు. ఆ ఏదైనా సరే సృష్టిని అవసరమైతే ఒక రోజు ఆపేయగలడు. అంటే ఒకనాడు ఒక దినాన్ని సూర్యుని ఎక్కడ ఉండమంటే అక్కడ ఉండమన్నారు. అది యోషకం పదాధ్యాయం కదా. సూర్యుడు అయ్యాలు నువ్వు నెల, చంద్రుడు నువ్వు అయ్యాలు, సూర్యుడు నువ్వు గివ్యంలో అని అన్నాడు కదా. మరి దేవుడు సృష్టి అలాగే ఇజ్కియా ఇజ్కియా కాలంలో గడియారం ఏమైంది? ఆ అంటే కాలాన్ని దేవుడు ముందుకు నడిపించగలడు, వెనక నడిపించగలడు, ఆపేయగలడు.
అలాంటి సర్వశక్తుని అంగీకరించిన తర్వాత ఆది కాండం చదవాలి. అంటే దేవుడు ఉన్నాడని నమ్మి దేవుడు ఎంత సర్వ ఎంత సర్వశక్తిమంతుడు నమ్మితే అప్పుడు మనం ఆది కాండం మొదటి అధ్యాయం చదివితే ఆ మనకు అసలు అనుమానం అనేది కానీ లేకపోతే ప్రశ్న అనేది రాదన్నమాట. లేకపోతే మీరు నన్ను ఎన్ని ప్రశ్నలు చేస్తారు, మీకు ఆ విషయం కూడా తెలియకపోతుంది. అవునా? అలా ప్రతి పుస్తకాన్ని దేవుడు అర్థమయ్యేలాగా రాయించాడు. అయితే మనం మన జ్ఞానంతో ప్రశ్నలు అడుగుతాం, అర్థమైందండి. మన జ్ఞానంతో ప్రశ్నలు అడగడం వల్ల మనకు కొన్ని ప్రశ్నలకి సమాధానాలు రాక దాన్ని అలాగే అనుమానంగా పెట్టుకుని ఎంతమందిని అడిగినా తీరక, తృప్తి లేక, అర్థమైందా, అలా కొనసాగుతూ ఉండడం అన్నమాట. అయితే గ్రంథాన్ని సవివరంగా అనగా దేవుడు సంకల్ప దేవుడు సంకల్పించాడు. సంకల్పించిన వాడు సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞుడు. కాబట్టి ఆయన ప్రారంభం అంటే ప్రారంభం ఆ సమస్త ఈ భూమి పునాదులు వేశాడు కదా, యోగ గ్రంథంలో చెప్పాడు కదా, భూమి పునాదులు వేశాడు అన్నమాట. అంటే సృష్టి అంతటి కూడా నిర్మాణం చేసి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా సమస్తం నిర్వహించి అది జరిగించి అదైనా మనల్ని ఆయన స్వరూప పోలికల్లో ఆయన మనల్ని సృజించుకున్నాడు అనమాట. అందువల్ల ఆది కాండం అనేది ఆరంభాన్ని తెలియజేసేది, అలాగే మనం ఎక్కడి నుంచి వచ్చామో తెలియజేసింది, మన ప్రభు ఎక్కడి నుంచి ఏ ఏ ప్రజల నుంచి వచ్చాడో తెలియజేసింది, ఇశ్రాయేలు యొక్క మూలం తెలియజేసింది, పాపం అపవాది అనేవారు ఎక్కడి నుంచి వచ్చారో తెలియపరిచింది ఆది ఆది కాండం అనమాట. అయితే రాసిన ఆయన ఎవరు? అర్థమైందా? రాసింది ఎవరు? ఆది కాండాన్ని రాసింది ఎవరు? నాలుగు అధ్యాయము లాస్ట్ వచనం చదవండి. ప్రార్థన యెహోవా నామమున ఆరంభించబడింది అన్నాడు అన్నమాట. ప్రార్థన
యెహోవా నామమున ప్రార్థన చేయుట ఆరంభమైనది.
యెహోవా అనే మాటే తెలియదు వాళ్ళకి. నిర్గమకాండం ఆరు అధ్యాయం మూడో వచనం. యెహోవా అనే మాట అంటే ఉన్నవాడు అనువాడు అనే మాట వాళ్ళకి తెలియదు. ఎవరికి? ఆది కాండంలో అనగా ఆ పితరులకి. పితరులు పితరులకి ఏం తెలియదు?
యెహోవా.
యెహోవా అంటే ఏంటో తెలియదు. ఆ కాబట్టి ఇప్పుడు యెహోవా నామమున ఆరంభించడం వల్ల ఆరంభించబడింది అన్నాడు. అక్కడ ఆరు మూడులో ఏం చెప్పాడంటే, నేను సర్వశక్తి గల దేవుడు అని పేరున అబ్రహాం ఇస్సాకు యాకోబులకి ఏమయ్యాను?
నేను సర్వశక్తి గల దేవుడను పేరున అబ్రహాం ఇస్సాకు యాకోబులకు ప్రత్యక్షమైతిని.
ప్రత్యక్షమయ్యాను అన్నాడు. మరి యెహోవా నామమున ఆరంభించబడిందంటే అయితే యెహోవా అనే నామం రాయబడిన, యెహోవా నామం అనేది ఇవ్వబడినప్పుడు రాయబడిన పుస్తకం అన్నమాట. అదైనా అదవలేదు. ఆ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము పదహారు వచనం. ఒకసారి చూద్దాం. పదిహేడు పదిహేడవ వచనం,
మీ
పదహారు వచనమే, పదహారు వచనం, పదహారు వచనం.
వేశ్యతో వేశ్యతో కలుసుకున్నవాడు
వేశ్యలతో వేశ్యతో కలుసుకున్నవాడు
దానితో ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరుగురా?
ఏకదేహమై ఉన్నాడని మీరు ఎరగరా?
మీరు ఎరుగురా? వారిద్దరూ ఏకశరీరమై ఉందురు అని
వారిద్దరూ అంటే స్త్రీ పురుషులు దేవుడు, వారిద్దరూ ఏక శరీరమై ఉందురని మోషే చెప్తున్నాడు కదా.
ఏక మోషే చెప్పుచున్నాడు కదా.
ఎక్కడ?
ఆది కాండం రెండు ఇరవై నాలుగు రెండు ఇరవై నాలుగు
ఆది కాండం ఇరవై రెండు ఇరవై నాలుగు. అర్థమైందా? కాబట్టి మోషే చెప్తున్నాడు కదా, మోషే చెప్తున్నాడు కదా, అర్థమైందా? మోషే చెప్తున్నాడు కదా, మోషే చెప్తున్నాడు కదా, అది అర్థమైందా? అదే లోక ఇరవై నాలుగు నలభై నాలుగు ఇరవై నాలుగు లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయం నలభై నాలుగు వచనంలో
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రంలోను
మోషే ధర్మశాస్త్రంలో, ప్రవక్తల గ్రంథాల్లో, కీర్తనలోను నన్ను గూర్చి రాయబడినవన్నీ నెరవేరవలని మీ యొద్ద ఉన్నప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పారు.
ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను.
కాబట్టి ఆ మోషే ధర్మశాస్త్రంలో ఎవరి గురించి రాయబడ్డాయంట? యేసుక్రీస్తు వారు రాయబడ్డారు. మరి గలతీ పత్రిక మూడు పదహారు, గలతీ పత్రిక మూడు పదహారు అబ్రహాం సంతానం క్రీస్తు అని చెప్పడం జరిగింది కదా. ఆ అబ్రహాము క్రీ అబ్రహాము క్రీస్తు సంతానమైనప్పుడు అబ్రహాముకు వాగ్దానం చేయబడిన ఆయన ఎవరు?
క్రీస్తు.
ఇరవై రెండు పది యేసుక్రీస్తు వారు. ఈ సంతానం ద్వారా భూలోక రాజ్యాన్ని ఆశీర్వదిస్తానని చెప్పింది ఎవరు? దేవుడు. ఎవరిని? యేసుక్రీస్తు, అదే అబ్రహాము. ఇప్పుడు అబ్రహాం ఆది కాండంలో యేసుప్రభు గురించి తెలియజేసింది, ఆ యేసుప్రభు గురించి తెలియజేశారనమాట. అది రాసింది ఎవరు?
మూడు
మోషే అన్నమాట. యోహాను సువార్త ఐదో అధ్యాయంలో కూడా, యోహాను సువార్త ఐదో అధ్యాయంలో కూడా మన ప్రభు యేసుక్రీస్తు వారు నా గురించి మోషే రాశారని చెప్పారన్నమాట.
నలభై ఐదు.
నలభై ఐదు నలభై ఆరు వచ్చిన మీరు ఆశ్రయిస్తున్న మోషే మా మీ
మీరు ఆశ మీ మీద
మీ మీద నేరం అతడు నన్ను
మీ మీద నేరం మోపును,
అతను
గూర్చి
అతను నన్ను గూర్చి రాసిన గనుక అదనమాట.
మీరు మోసం
అతను నన్ను గూర్చి రాసేది.
అర్థమైందా? అతడు నన్ను గూర్చి రాశాను అన్నాడు అనమాట. ఎవరి గురించి రాశారంటే ప్రభు అయిన ఆది కాండం మూడు పదిహేను కానీ ఇరవై రెండు పద్దెనిమిదో వచనం కానీ ఈ రెండు ప్రవచనాలు కూడా, అలాగే ఆది కాండం నలభై తొమ్మిదో అధ్యాయము పదో వచనం తొమ్మిది పదో వచనాలు కానీ ఈ ఈ ప్రవచనాలు యూదా గోత్రంలో యేసు జన్మిస్తారని, యూదా గోత్ర సింహం అని అర్థమైందా?
క్రీస్తు గురించి.
ఈ ఆది కాండంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి రాసింది ఎవరనమాట? మోషే. కాబట్టి ఆది కాండాన్ని రాసింది ఎవరంటే మోషే. అర్థమైందా? ఆయన పితరుల కాలం నాటి వాడు కాదు, పితరుల కాలం తర్వాత వచ్చిన వాడు. ఆ ఇస్రాయేలీలు ఇస్రాయేల్ యొక్క అనగా ఐగుప్తు దేశంలో ఆ నలభై సంవత్సరాలు ఐగుప్తు యొక్క రాజకుమార్ కుమారుడుగా ఐగుప్తు దేశంలో నలభై సంవత్సరాలు, మిద్యాను దేశంలో నలభై సంవత్సరాలు, అదే ఇస్రాయేల్ నాయకుడిగా నలభై సంవత్సరాలు, ఇలా నూట ఇరవై సంవత్సరాలు ఆయన ఆయన జీవితకాలాన్ని కొనసాగించాడు. అది మనకి ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగు అధ్యాయంలో ఆ నూట ఇరవై సంవత్సరాలు ఆయన జీవించి మరణించారని చెప్పడం జరిగింది. అలాగే అపోస్తలుల కార్యములు ఏడో అధ్యాయంలో ముప్పై నాలుగు అధ్యాయం ఐదో వచనం, ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశకాండం ముప్పై నాలుగు అధ్యాయం ఐదో వచనం, మోషే మరణం, ఆయన సేవా పరిచర్య అంతా కూడా అపోస్తలుల ఏడు అధ్యాయం. స్తెఫను చక్కగా వివరించాడు విషయాల్ని. ఏడో అధ్యాయంలో ఆయన ఇరవై ఒకటో వచనం చెప్పేటప్పుడు, అంటే క్షమించు ఇరవై నుంచి ఆ ఆ కాలం అందు అని పంతొమ్మిది చదవ క్షమించి, అపోస్తలుల ఏడు అధ్యాయము,
థామస్.
ఆ తమ శిశువులను బ్రతకనీయకుండా వారిని బయట పారవేయాలని మన పితరులు బాధ పెట్టాడు. ఎవరో పూర్వం ఆ కాలం మందు మోషే పుట్టాడు. అతను దివ్య సుందరుడే తన తండ్రి మూడు నెలలు పెంచబడాడు. తర్వాత అతను బయట పారవేయబడినప్పుడు ఫరో కుమార్తె అతను తీసుకుని తన కుమారునిగా పెంచుకొనెను. మోషే ఐగుప్తీయులు సకల విద్యలను అభ్యసించి మాటలందు కార్యములందు ప్రవీణుడే ఉండేడు అనమాట. కాబట్టి సకల విద్యలు అనేవి రాజరికంలోనే ఉంటాయి. ఆ రాజరికంలో దేవుడు నేర్పించి మళ్ళీ నాలుగు సంవత్సరాలు అనుభవం నేర్పించి ఏది మిద్యాను గొర్రెల కాపరిగా, ఆ తర్వాత నలభై సంవత్సరాలు ఆ ఇశ్రాయేలీ నాయకుడిగా దేవుడు ఆ అవకాశం ఇచ్చాడు అన్నమాట. అదే చెప్తున్నాడు. ఆ తర్వాత ఇరవై తొమ్మిది వచ్చిన మోషే ఆ మాట విని పారిపోయి మిద్యాను దేశంలో పరదేశం అక్కడ ఇద్దరు కుమారులు నలభై ఏళ్ళు అయిన పిమ్మట సీనాయి పర్వతాలలో ఒక పొదల అగ్ని జ్వాలలో ఒక దేవదూత అతను కాకపడింది. అర్థమైంది? నలభై ఏళ్ళు ఫరో ఇంట్లో, నలభై ఏళ్ళు మిద్యాను గొర్రెలు కాపరిగా, నలభై ఏళ్ళు ఇశ్రాయేలు యొక్క నాయకుడిగా ఆయన పనిచేశాడు. అదే పని చేసినప్పుడు ఆయన సకల విద్యలను అభ్యసించాడు కాబట్టి ఆ విద్యలు అభ్యసించిన ఆయనకి దేవుడు ఏం చేశాడంటే ఐదు పుస్తకాలు రాసే ఘనత ఆయనకి ఇచ్చాడు అనమాట. అర్థమైందా? కాబట్టి ఆది కాండాన్ని మోషే రాశాడంటంలో సందేహపడాల్సిన అవసరం లేదు. మీకు ఏమైనా సందేహం ఉంటే నాకు నన్ను అడగండి. నాకైతే సందేహం లేదు. ఎవరు రాశారని నేను మిమ్మల్ని గుడ్డిగా నమ్మించట్లేదు, నేను గుడ్డిగా చెప్పట్లేదు,
రుజువులు ఉన్నాయి.
అంతే. ఇంకా అనేకమైన రుజువులు ఉన్నాయి కానీ సరిపోతాయి. అర్థమైందా? సరిపోతాయి. కాబట్టి ఆ ఇరవై ఐదు వందల సంవత్సరాల చరిత్రని మోషే పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడి రాశారన్నమాట. ఎందుకని మన నాన్న కాలం మనం మనం చెప్తేనే కానీ మనకు అర్థం అవ్వదు. మన తాతయ్య తాతల కాలం మనం చెప్తేనే కానీ మనకి అర్థం కాదు. అలాంటిది ఆ జరిగిపోయే చరిత్ర, జరిగిపోయే చరిత్ర, జరగబోయే చరిత్ర, జరుగుతున్న చరిత్రను చెప్పగలిగింది ఎవరైనంటే దేవుడు. యెషయా గ్రంథంలో చెప్తాడు ఆ విషయాన్ని. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయము నలభై నలభై మూడు అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి ఒకసారి.
సర్వజనులారా, గుంపు కూడి రండి, జనములు కూర్చబడవలెను, వారిలో ఎవరు ఇట్టి సంగతులు తెలియజేయుదురు?
సర్వజనులారా,
పూర్వకాలం జరిగిన వాటిని ఎవరు మాకు వినిపించుదురు?
అండర్లైన్ చేయండి.
తాము
పూర్వకాలం జరిగిన ఎవరు చెప్పగలరండి?
తాము నిర్దోషులమని తీర్పును.
అర్థమైందండి. పూర్వకాలం నుండి జరిగిన సంగతులు ఎవరు చెప్పగలరండి? దేవుడు తప్ప ఎవరు చెప్పలేరు. అర్థమైందా? పూర్వకాలం జరిగిన సంగతులు ఎవరు చెప్పగలరు? ఎవరు చెప్తారే పూర్వకాలం? నేను చెప్తాను అంటున్నాడు ఆయన దేవుడు. పూర్వకాలం జరిగిన సంగతులు ఎవరు చెప్పారు మోషేకి? అంతే, దేవుని ఆత్మ అనగా దేవుడే తెలియపరచాడు అనమాట. లేకపోతే ఆయనకి ఎలా రాస్తాడు? అర్థమైంది. ఎవరెవరు ఒకరితో ఒకరి తర్వాత చెప్పిన ఎన్ని జ్ఞాపకం ఉంటే చెప్పండి.
అర్థమైందా? ఎన్ని ఎన్ని జ్ఞాపకం ఉంటాయి? చెప్పిన ఎన్ని జ్ఞాపకం ఉంటాయి చెప్పండి. ఏళ్ళ ప్రసంగం మళ్ళీ ఒక నెలలో దాన్ని మర్చిపోతాం, మనకి ఏం జ్ఞాపకం ఉంటుంది? అర్థమైందా? అందువల్ల పరిశుద్ధాత్మ ప్రేరేపించబడి ప్రేరేపణ చేత రాయబడ్డారు. అందువల్ల పూర్వకాలం సంగతులను ఎవరు ఎవరు చెప్పగలరు? దేవుడే కదా. భవిష్యత్ సంగతులు ఎవరు చెప్పగలరు? దేవుడే కదా. మా దానియేలు గ్రంథంలో భవిష్యత్తు భవిష్యత్ విషయాల్ని ఎవరు చెప్పారు? ఆ చూడండి ఒకసారి దానియేలు గ్రంథం రెండో అధ్యాయం
ఇరవై ఎనిమిది
ముప్పై ఏడో వచనం.
రాజా, పరలోకమందున్న దేవుడు రాజ్యమును అధికారమును బలమును ఘనతయు తమకు అనుగ్రహించి ఉన్నాడు.
రాజా ఉమ్ ఉమ్
తమరు రాజులకు రాజై ఉన్నాడు.
ఉమ్
ఆయన మనుషులు నియమించు ప్రతి స్థలమందును మనుషులనేమి, భూజంతువులనేమి, ఆకాశ పక్షులనేమి అన్నింటినీ ఆయన తమ చేతికి అప్పగించి ఉన్నాడు.
ఉమ్ ఉమ్ ఇరవై ఎనిమిదో వచనం కూడా అండర్లైన్ చేయండి.
అయితే మర్మములను బయలుపరచగల దేవుడు పరలోకమందున్నాడు.
అయితే మర్మాల్ని బయలుపరచగల దేవుడు ఒకడు పరలోకమందు ఉన్నాడు.
అంత్యదినములందు కలుగబోదాన్ని
అంత్య దినములందు కలగబోదని ఆయన రాజు నెబుకద్నెజరునకు తెలియపరిచేశాడు. అదనమాట భవిష్యత్తు తెలియజేశాడు, భవిష్యత్తును తెలియజేశాడు దానియేలు గ్రంథం అంతే కదా. భవిష్యత్తుని ఏ రాజ్యాలు రాబోతాయో ఆ రాజ్యాల పతనం ఎలా ఉంటుందో చెప్పేశాడు ఆయన దానియేలు గ్రంథం కదా. మెస్సియా వస్తారని, మెస్సియా ఎలా ఉంటారో, మెస్సియా ఎందుకు మరణిస్తారో చెప్పేశాడు ముందుగానే, ఏది యెషయా గ్రంథంలో. అవునా? మరి భవిష్యత్ జరిగిపోయిందని చెప్పింది ఎవరు?
దేవుడు దేవుడు
జరిగిపోయింది చెప్పగలిగింది ఎవరు? దేవుడే. జరగబోయి చెప్పేది ఎవరు?
దేవుడు
దేవుడే అనమాట. అది సర్వజ్ఞానం కలిగినటువంటి వాడు. అందుకనే రోమపత్రిక పదకొండు అధ్యాయంలో ఆయన బుద్ధి జ్ఞానముల బాహుల్యం ఎవరు గ్రహించగలుగుతారు?
రోమా
అర్థమైందా? రోమపత్రిక పదకొండు అధ్యాయము ఆ ముప్పై మూడో వచనం.
ఆహా,
ఆహా, దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము, ఆయన తీర్పులు శోధింపనెంతో అసఖ్యములు, ఆయన మార్గములు ఎంతో అగమ్యములు.
దేవుని బుద్ధి జ్ఞానముల బాహుళ్యము ఎంతో గంభీరము. ఆయన తీర్పులు శోధింపనెంతో అసఖ్యము అసఖ్యము. ఆయన మార్గములెంతో అగమ్యములు అగమ్యములు.
గమ్యము మార్గం కదా, అగమ్యములు అంటే తెలియవు.
తెలియదు.
ఎవరు చెప్పాలి?
దేవుడే చెప్పాలి.
ఆయనే చెప్పాలి. ప్రాప్త ద్వారా, కళ ద్వారా, అర్థమైందా? ఆయనే చెప్పాలి, ఆయనే చెప్పాలి. అందుకని యోసేపు అన్నాడు, మర్మములు బయలుపరచగల దేవుడు పరలోకమందు ఉన్నాడని ఆయన కూడా అన్నాడు. యోసేపు అన్నాడా? అది కనులా? అందువల్ల పూర్వకాల సంగతిని మోసేకి ఎవరు చెప్పారు? దేవుడు. కొంతమంది ఏమన్నారంటే ఆదాము ఆ ఆ కొడుకులు చెప్పొచ్చు, ఆ ఆదాము కొడుకులు నోవాహు చెప్పుకుంటారు, నావు నావేమో ఆ కొడుకులు చెప్పుకుంటాడు, నా కొడుకులేమో వాళ్ళు చెప్పుకుంటారు, వాళ్ళేమో ఏమో చెప్పుకుంటారు అన్న చెప్పుకుంటూ వచ్చారు. అది ఎక్కడ నాకేం కనపడలేదు.
అవునా కాదా? అది ఊహ.
అది ఊహే.
అదేంటంటే అది ఊహ అంతే. ఆయన అభిప్రాయం అది. ఎవరైతే చెప్పారో ఆయన అభిప్రాయం అది. అలా చెప్పు ఉంటాడు అనుకుంటున్నాడు అనమాట ఆయన. చెప్పు ఉంటే ఎన్ని రాసేస్తాడు ఆయన? ప్రవచనం ఎలా రాస్తాడు చెప్పండి? ఆదికాండం మూడు అధ్యాయం పదిహేను వచనంలో ప్రవచనం ఎలా రాస్తాడు? ఆదికాండం ఇరవై రెండు పద్దెనిమిది ప్రవచనం ఎలా రాస్తాడు? మోషే ప్రవక్త కదా. మోషే ఎవరు? ప్రవక్త అని మనకి ఆ ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది పద్దెనిమిదిలో నా వంటి ఒక ప్రవక్త మీ సహోదరులు పుట్టిస్తాడని చెప్పాడు. అవునా?
అవునండి.
ఆ మరి ప్రవక్త కాబట్టి భవిష్యత్ విషయాల్ని దేవుడు భవిష్యత్ విషయాన్ని పలికించాడా పలికించడా? అలా అదే ఆధారం ఉంది. అంతేగాని ఆ సంగతులు ఈయన చెప్పుకుంటాడు, ఈయన సంగతులు చెప్పుకుంటాడని ఈయన అనుకుంటున్నాడు. అలాంటివి నమ్మొద్దు. దేవుడు పూర్వకాలం అంటే చెప్పగలడు, దేవుడు భవిష్యత్తు చెప్పగలడు. కాబట్టి ఆది కాండం రాయించడంలో కష్టమా దేవుడికి? కష్టమేం కాదు. మానవ జ్ఞానంతో ఆలోచించకూడదు మనం ఎప్పుడు కూడా. అర్థమైంది? కాబట్టి దేవుని పిల్లలుగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఆది కాండాన్ని దేవుడే.